ఇంత అద్భుతమైన గొప్ప కార్యక్రమంలో పాల్గొని దేశానికే ఆదర్శంగా నిలబడే అవకాశం తెలంగాణ ప్రజలు మాకు ఇవ్వడం జరిగింది మా అధికారులు మా మంత్రివర్గ సహచరుల యొక్క సంపూర్ణ సహకారంతో ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనమని మరొకసారి రుజువైంది ఆనాడు రెండు వేల నాలుగు సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు వారు మాట ఇచ్చిండ్రు ఈ ప్రాంత ప్రజల యొక్క అరవై సంవత్సరాల ఆకాంక్ష నాకు తెలుసు తప్పకుండా అది నెరవేరుతుంది అని ఆ మాట ఇచ్చిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఎలా అయినా మాట నిలబెట్టుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని అవంతరాలు వచ్చినా ఎంతమంది అడ్డంకులు సృష్టించినా ఒక దశలో పార్టీకి తీరని నష్టం జరుగుతుంది అత్యధిక పార్లమెంట్ స్థానాలు అత్యధిక శాసనసభలు ఉన్న శాసనసభ స్థానాలు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో పార్టీ మనుగడనే అవుతుంది అని చెప్పి అన్న వాస్తవంగా అది జరుగుతుందని అంచనాకి సోనియా గాంధీ గారు వచ్చిన వెనక్కి తిరిగి చూడకుండా మాట తప్పని మడమ తిప్పని నాయకురాలుగా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అంత గొప్ప నాయకురాలు ఈ చరిత్రలో తెలంగాణ ప్రజలు శాశ్వతంగా గుర్తు పెట్టుకునే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి పది సంవత్సరాలు పరిపాలన చేసిన నాయకులు రెండు వేల పద్నాలుగులో రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చే అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలైనా నాలుగు విడతల్లో చేస్తామని అసలు మిత్తి చెల్లిస్తామని ఆ ఐదు సంవత్సరాలు రైతులను తప్పుదోవ పట్టించి మళ్ళీ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కూడా అదే విధమైన లక్ష రూపాయల రుణమాఫీ మాట ఇచ్చి ఐదు సంవత్సరాలు పూర్తయినా వారు ఆ హామీని నెరవేర్చలేకపోయినారు ఇది సందర్భం కాకపోయినా లక్షలాది తెలంగాణ రైతాంగానికి గుర్తు చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా మీద ఉన్నది మొదటి ఐదు సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం చెల్లించింది పన్నెండు వేల కోట్ల రూపాయలు మాత్రమే రెండవసారి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు చెల్లించాల్సిన పదహారు వేల కోట్లు కానీ చెల్లించిన తొమ్మిది వేల కోట్లు కూడా సరిగ్గా చెల్లించలే పది సంవత్సరాలు రెండు సార్లు ముఖ్యమంత్రిగా బాధ్యత నిర్వహించిన ఆనాటి పెద్దలు ఇరవై ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు కూడా పూర్తి స్థాయిలో రైతులకు చెల్లించలేదు ప్రజలకు ముఖ్యమంత్రులన్నా ప్రభుత్వమన్నా విశ్వాసం కోల్పోయే విధంగా రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులున్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయినారు కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం ప్రజలు తీర్పిస్తే అని చెప్పి మే ఆరు రెండు వేల ఇరవై రెండు నాడు ఇంతకుముందు ఎల్ఐఏ చెప్పినట్టు వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో లక్షలాది మంది సమక్షంలో ఈనాటి లోక్సభ పక్ష నాయకుడు కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు శ్రీ రాహుల్ గాంధీ గారు ముఖ్య అతిథులుగా పాల్గొని లక్షలాది మంది రైతుల సమక్షంలో వరంగల్ డిక్లరేషన్ పేరు మీద రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మొట్టమొదట వారు హామీ ఇవ్వడం జరిగింది రైతు డిక్లరేషన్ లో ఆ మాటను నిలబెట్టుకొని ఆ మాటను పెట్టుకొని సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు తుక్కుగూడ రంగారెడ్డి జిల్లా రాజీవ్ గాంధీ ప్రాంగణంలో శ్రీమతి సోనియా గాంధీ గారు ఆరు గ్యారంటీలను ప్రకటించి తెలంగాణ ప్రజలకు మన నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు మళ్ళీ తెలంగాణ ప్రజలకు రెండవసారి మాట ఇచ్చిండ్రు